హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మీరు చూసిన వెంటనే కూడా బ్లౌజ్ కట్ చేస్తారండి. వీడియో చూస్తూ మీరు ఒకసారి blouse cutting అనేది ట్రై చేయండి. తప్పకుండా మీకు ఒక త్రీ ఫోర్ టైమ్స్కి అయితే blouse cutting చాలా బాగా అర్థమవుతుందండి. చూడండి, మీరు ఎప్పుడు కూడా బిగినర్స్ అయితే ఫస్ట్ ఇలా పేపర్ మీదనే కట్ చేయండి, తర్వాతనే మీరు క్లాత్ మీద కట్ చేయండి. అది కూడా ప్లెయిన్ బ్లౌజ్ కట్ చేయండి. అంటే ప్లెయిన్ బ్లౌజ్ అంటే లైనింగ్ బ్లౌజ్ కాకుండా ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం, కటింగ్ చేయడం వచ్చిన తర్వాతే లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి, ఇలా రెండు ఓపెన్స్ కూడా ఆపోజిట్లో వేసుకోవాలి ఎప్పుడు కూడా. అయితే కొన్ని క్లాత్లకి ఏంటంటే కింద సైడు హెచ్చు తగ్గులు అనేది ఉంటుందండి. ఈ హెచ్చు తగ్గులు అనేది తీసేయడం కోసము ఒక పావు ఇంచు మందం మార్కింగ్ చేసుకొని ఇది కటింగ్ అనేది చేసేసేయాలండి. మరొక పాదం మందం మార్కింగ్ అనేది చేసుకోండి. పాదం మందం చేసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకో అంటే కొంతమంది ఎక్కువ కుట్టే వాళ్ళకి అలవాటైతే ఒక పాదమందం చేసుకుంటే కుట్టు ఎంత తీసుకోవాలో అనేది తెలుస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హాఫ్ ఇంచు తీసుకుంటేనే కుట్టుకు కొంచెం ఎక్కువగా వదిలి పెడతారు వాళ్ళు. అందుకోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, పాదమందమైనా తీసుకోవచ్చు అండి. మీకు కుట్టడం వచ్చిన తర్వాత హాఫ్ ఇంచు తీసుకోవడం మానేసి పాదం మందు డిఫరెన్స్ తీసుకోండి. ఇక్కడ ఇది చూడండి, ఇప్పుడు మనం ఇది తీసుకున్నది కటింగ్ అనేది చేసేసేయండి. ఇలా మొత్తం కూడా కటింగ్ అనేది చేసేసేయండి. ఇలా కటింగ్ చేసేసి ఇక్కడ కటింగ్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కొలత అనేది తీసుకోవాలండి. మీ ఆది బ్లౌజు ఎప్పుడు కూడా కరెక్ట్ కొలత ఉందో తీసుకోండి. ఇలా తీసుకొని కరెక్ట్గా ఇలా పట్టేసేయండి. ఇలా పట్టేసి అయితే చాలా వరకు ఆది బ్లౌజ్తో చూపించండి అక్క, మాకు టేప్ కొలతలతో అర్థం కావట్లేదు అని చెప్పారు. దానికోసం అని చెప్పేసి ఇలా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కరెక్ట్గా పట్టేసిన తర్వాత ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే మనకు ఇక్కడ బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి కదా, వీటి కోసం మనము ఒక వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ పెట్టుకొని ఇక్కడ మన గీత అనేది ఉంటుంది కదా, ఇక్కడ వరకు వన్ ఇంచ్ తీసుకోండి. అలాగే మనకు సైడ్ జెంటింగ్స్ అనేటివి ఉంటాయి కదండి, ఆ సైడ్ జెంటింగ్స్ కోసం మనము ఇలా పెట్టేసి ఇక్కడ టూ ఇంచెస్ తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. టూ ఇంచెస్ అంటే ఇక్కడ రెండు గీతలు అండి, మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఒకటేమో ఇక్కడ ఫస్ట్ కుట్టు కోసము, ఇంకొకటి ఇదేమో డాట్స్ కోసము, ఇంకొకటి వచ్చేసి మనకు సైడ్ జెంటింగ్స్ కోసం. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మీరు ఈ బ్యాక్ పార్ట్ ఇలానే పట్టేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, దీని నుంచి ఇలా కరెక్ట్గా ఎక్స్ట్రా మేము రెండు మార్కింగులు చేయండి. ఇలా పాదమందం డిఫరెన్స్తో చేసుకోండి మార్కింగ్ అనేది. ఇప్పుడు ఇక్కడ ఈ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ డాట్ వరకు ఇలా పట్టండి. ఎక్స్ట్రా మేము రెండు మార్కింగులు చేయండి. ఎక్స్ట్రా మేము రెండు మార్కింగులు చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము షోల్డర్ నెక్ ఎలా తీసుకోవాలని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ నెక్ వచ్చేసి మనము ఇలా కరెక్ట్గా సమానంగా పట్టేసేయండి. ఇలా కరెక్ట్గా పట్టేసిన తర్వాత ఇలా కరెక్ట్గా ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు వచ్చేటట్టు పెట్టేసేయండి. ఇలా వన్ సైడ్ ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ కింద సైడ్ వరకు ఇలా సెట్టింగ్ అనేది చేసేసేయాలండి. ఇలా సెట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టేసేయండి. ఇలా పట్టేసి ఈ పైన పొరని ఇలా అనేసేయండి. కింద సైడ్ మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. రెండు ఉంటే మీకు కొంచెం అటు ఇటుగా అవుతాయి కాబట్టి కొలతలు ఇలా ఫస్ట్ ఒకటి కింద సైడ్ మాత్రమే తీసుకోండి. ఇలా పట్టేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడనేమో ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా మీరు ఇక్కడ చేశారు కదా మెయిన్ది, ఇక్కడ ఎక్స్ట్రా కోసం ఒక పాదం మందం మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ రెండు కూడా చేసుకున్న తర్వాత ఇలా తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ బ్యాక్ నెక్ ఇలానే ఉంచేసేయండి. ఇలానే ఉంచిన తర్వాత మీకు బ్యాక్ నెక్ అనేది ఇలా ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోండి, కొంచెం కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ కూడా మెయిన్ ప్లస్ ఎక్స్ట్రా రెండు మార్కింగ్లు చేసుకోండి. ఇప్పుడు ఇది ఇలా తీసేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్కి రెండు మార్కింగ్లు అనేటివి వేసుకోండి. ఇలా ఇలా వేసేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఇలా దీని నుంచి ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా చేసుకున్నాక తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఇది ఎక్స్ట్రా కోసం పెట్టుకున్న దాని నుంచి ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం. మెయిన్ వచ్చేసి ఇక్కడ కదా, ఇక్కడ కుట్టు కోసం ఎక్స్ట్రా. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ క్రాస్గా పెడుతున్నాను, ఇట్లా స్ట్రేట్గా కాకుండా ఇలా క్రాస్గా పెట్టడం వల్ల మనకు బ్యాక్ నెక్ అనేది రౌండ్గా వస్తుంది అన్నట్టు. ఒక పాదం మందం ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా ఇలా క్రాస్గా పెట్టేసి ఇప్పుడు ఇది ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ అనేది వేయండి. ఇలా వేసిన తర్వాత మనకి ఇక్కడ టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేయండి. ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని మళ్ళీ వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ వేయండి. ఇక్కడ ఇక్కడనేమో హాఫ్ ఇంచ్కి జస్ట్ ఇలా ఇందులో హాఫ్ ఇంచ్ అంటే ఇందులో సగం ఇక్కడ ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా ఇప్పుడు మనము ఇది షేప్ అనేది మనకు బ్యాక్ నెక్ కరెక్ట్గా రావడం కోసము ఇక్కడ చూడండి, నేను ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా తీసుకున్నాను. ఇలా మీరు ఇలా తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా వచ్చే వరకు ఇలా మార్కింగ్ అనేది వేయండి. ఇలా ఇందులో కలిపేసేయండి. ఇలా ఇలా కరెక్ట్గా ఇందులో కలిపేసేయండి. ఇప్పుడు ఇక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా వస్తుంది చూడండి, మనకు కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ దీని నుంచి ఈ డాట్స్ కలిపేసేయండి ఇట్లా. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ సైడ్ జెంటింగ్స్ కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసేసేయండి. ఎప్పుడు కూడా మనం సైడ్ జెంటింగ్స్ కోసమైనా ఇక్కడైనా కానీ కొంచెం క్రాస్గా వేసుకోవాలి లైనింగ్స్ అనేటివి. మీరు ఒకసారి ఆది బ్లౌజ్ గమనించండి, మనకు సైడ్ జెంటింగ్స్ కొంచెం క్రాస్గా ఉంటాయి. ఇక్కడ షోల్డర్కి మిడిల్లో చూసుకొని కరెక్ట్గా చూసుకోండి, మిడిల్లో చూసుకొని. లేకపోతే ఈ రెండు షోల్డర్ కట్ చేసిన తర్వాత కూడా ఇది ఇటు మలిపేసి కూడా మేము ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, త్రీ కూడా తీసుకోవచ్చు దీని పొడవు. ఓకేనండి. ఇప్పుడు మనం ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేద్దాము. బిగినర్స్కి ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి మీకు ఆది బ్లౌజ్తో సింపుల్గా చూపించేసానండి. ఎప్పుడు కూడా మనకు ఈ ఇక్కడ ఉంది చూడండి, ఈ షోల్డర్ అనేది ఎక్కువగా ఉండాలి, నెక్ అనేది ఎప్పుడు కూడా తక్కువగా ఉండాలి. అప్పుడు మనకు కరెక్ట్గా భుజాలు పడిపోకుండా ఉంటుందండి. Shoulder maximum two and half three inches ఉంటుంది, దానికి తక్కువగా తీసుకోవాలి. టూ అండ్ హాఫ్ ఉన్నదనుకోండి టూ టూ పాయింట్స్ తీసుకుంటే సరిపోతుంది నెక్ వచ్చేసి. అలాగే త్రీ ఉందనుకోండి షోల్డరు, ఇక్కడ టూ అండ్ హాఫ్ మీ కాకుండా టూ టూ పాయింట్స్ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేద్దామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు వీడియో అర్థమైందో లేదో కామెంట్ చేయండి. నేను ఇంకా వేరే విధంగా మీకు ఏమైనా అర్థమవుతుందేమో అని చెప్పేసి వేరే వేరే మెథడ్లో ఏమైనా అర్థమవుతుందో అంటే మీకు ఈ మెథడ్లో అర్థమైందా లేకుంటే వేరే మెథడ్లో చెప్పడానికి ట్రై చేస్తాను. అదండి, నేను కొంచెం వీడియో తీస్తూ మా ఎడిటింగ్ చేయకుండా మా వాయిస్ అనేది ఇస్తున్నాను కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అక్కడ. ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ కట్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఈ దీన్ని బేస్ చేసుకునే మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేస్తాము. చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత దీనికి ఇప్పుడు మనము ఆది బ్లౌజ్తో ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ చూడండి, షోల్డర్ నుండి ఇక్కడ షోల్డర్ నుండి ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఇక్కడ వరకు కరెక్ట్గా ఇలా పట్టేసేయండి. మరీ లాగి పట్టకండి, కొత్త బ్లౌజులు అయితే ఓకే, కానీ కొంచెం వాడిన బ్లౌజులు అయితే సాగినట్టుగా ఉంటాయి కాబట్టి మరీ లాగి పట్టకూడదు ఎప్పుడు కూడా. మనకి ఇక్కడ వరకు వచ్చింది, ఇది ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇది ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసేసి మనము దీన్ని ఇలా మల్ మలిపేసేయండి. మ్యాక్సిమం ఎంత వస్తుంది ఇది అని అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు, వన్ ఇంచ్ కూడా రావచ్చు, కొంతమందికి టూ ఇంచెస్ కూడా రావచ్చు. దీన్ని ఇలా మలిపేసేయండి, అందుకే కొలత తీసుకోవాలి మీరు. అలాగే మనం ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. చాలా వరకు అడుగుతున్నారు దీనిపైన మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన దానిపైన మనం కట్ చేసుకోవచ్చు ఎక్కడ సైడ్ పెట్టి అని అడుగుతున్నారు. అలా కాదండి, ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ క్లోజ్గా ఉండే సైడ్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసి కరెక్ట్గా క్రాస్గా పెట్టండి, కొంచెం కరెక్ట్గా వస్తుంది.
ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మీకు ఇక్కడ క్లాత్ కానీ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కూడా ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ లేకపోయినా కానీ, వన్ ఇంచ్ అంటే కాదు కదండి, ఒక హాఫ్ ఇంచ్ అలా లేకపోతే ఏం పర్లేదండి, మన కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. అయితే ఇంకా కామెంట్స్ ఏం చేస్తున్నారని అంటే, అక్క మీరు పేపర్ మీద ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నారు, హ్యాండ్స్ ఎక్కువేమో ఇంకొక పేపర్ తీసుకుంటున్నారు అని అంటున్నారు. చూడండి మీకు ఏం ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ ఆల్రెడీ మన క్లాత్కి ఇక్కడ సైడ్ ఇంకా ఎక్స్ట్రా అనేది ఉంటుంది. ఇది కట్ చేసిన తర్వాత కూడా మనకు ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కూడా బ్యాక్ పార్ట్కి ఇక్కడ సారీ హ్యాండ్స్కి ఇక్కడ క్లాత్ అనేది ఉంటుంది. ఇక్కడ పేపర్ అనేది కొంచెం ఉంది కాబట్టి నేను వేరే పేపర్ తీసుకుంటున్నాను. మీరు అదే క్లాత్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని మలిపేస్తే సరిపోతుంది అంతే. ఫోల్డ్ రెండుగా ఫోల్డింగ్ చేస్తే టూ హ్యాండ్స్ అనేటివి వస్తాయి. కాబట్టి మీరు ఎందుకు ఆ డౌట్ని మీరు మీరు మీకే అర్థం చేసుకోవాలండి కొంచెం, ఎందుకంటే నేను దీనిపైన పేపర్ పైన చెప్తున్నాను కాబట్టి. అలా ఎలా తీసుకుంటున్నారు అంటే క్లా పేపర్ అంత పెద్దగా ఉండదు కదండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో మార్కింగ్ అనేది చేసుకోండి. దయచేసి అర్థం చేసుకోండి మీరు. అక్క అలా ఎందుకు మళ్ళీ ఒక పేపర్ తీసుకున్నారు అందులోనే కట్ చేయొచ్చు అంటే ఇందులో హ్యాండ్స్ వెళ్తాయా అండి? వెళ్ళవు కదా. అలా ఇక్కడ మీరు ఇక్కడ వరకే మార్కింగ్ చేయండి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కింద సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేయండి. ఇలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు పొడుగ్గా రావాలండి గీత ఎప్పుడు కూడా. ఇది ఇది ఇక్కడ వరకు రావాలి పొడుగ్గా అనేది. ఇప్పుడు ఇది తీసేసేయండి, బ్యాక్ పార్ట్ అనేది తీసేసేయండి. బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత కరెక్ట్గా సెట్ చేసుకొని ఇక్కడ ఒక పాదం మందం లోతు అనేది తీయండి. ఇలా మళ్ళీ ఇందులో కలిపేసేయండి. ఇది ఎందుకు తీయడం అని అంటే మనకు పీకినట్టుగా కాకుండా కొంచెం ఇలా ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి మార్కింగ్. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ తీసుకోండి. ఇక్కడ నేను మీకు హాఫ్ ఇంచ్ అని ఎందుకు చెప్పానంటే మ్యాక్సిమం హాఫ్ ఇంచ్ అనేది ఉంటుంది. ఇక్కడ కొలత ఏం లేదా మీరు అలా చేతితో చెప్పేశారు అని అంటే అలా కాదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉందా మన ఫ్రంట్ పార్ట్ సైడు, ఇక్కడ హ్యాండ్ కుట్టు నుండి ఇక్కడ ఈ కుట్టు షేప్ పట్టి మొత్తం పట్టకూడదు, షేప్ పట్టి కుట్టు ఉంటుంది కదా ఇక్కడ వరకు ఇక్కడ తీసుకోవాలి. ఇలా చూడండి మనకు కరెక్ట్గా వచ్చింది. ఇగో ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అని చెప్పాను కదా నేను, ఇగో ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది మనకు. ఇదండి అసలుకైతే మీకు బిగినర్స్కి తొందరగా అర్థం అవ్వాలని చెప్పేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. మీకు డౌట్ అనేది క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నానండి. ఇక్కడ సైడ్ చూడండి, చాలా వరకు అయితే హాఫ్ ఇంచే ఉంటుందండి. ఇక్కడ సైడ్ ఇలా మనకి ఇది రివర్స్లో వేస్తే ఇక్కడ షేప్ పట్టి కనిపించాలి. కుట్టే సైడు షేప్ పట్టి కనిపిస్తుంది కదా, ఇక్కడ హ్యాండ్ కుట్టు నుండి ఇక్కడ ఈ కుట్టు వరకు చూసుకొని ఇక్కడ ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మార్కింగ్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ ఇక్కడ కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఉక్స్ పట్టి సైడే ఇంకొక కొలత తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కొలత అనేది నెక్ కొలత. ఇక్కడ షోల్డర్ నుండి ఇది ఇక్కడ ఇలా మలిపేసేసి పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేయండి. ఇలా మార్కింగ్ అనేది చేసిన తర్వాత ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతు ఇలా తీసుకోండి. హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మరొక పాదం మందం మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ పై కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. కింద నుంచి ఇక్కడ రెండో ఉక్స్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోవాలా. ఇప్పుడు ఇలా తీసేసండి. ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇక్కడ రెండు మార్కింగ్ చేసాం కదండి. దీని నుంచి ఈ మార్కింగ్కి ఇలా షేప్ పట్టి వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోండి. ఇలా షేప్ పట్టి షేప్ వచ్చేటట్టు ఇలా మార్కింగ్ అనేది చేయండి. కరెక్ట్గా వచ్చిందండి మనకైతే. ఇప్పుడు ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేసుకుందాము. నెమ్మదిగా చేయండి. స్టిచ్చింగు కటింగ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మనం కటింగ్ ఎలా చేస్తే స్టిచ్చింగ్ కూడా అలానే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా కొంచెం నెమ్మదిగా చేయండి. అలాగే వీడియోస్ తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మొత్తం కూడా ఇలా మార్కింగ్ చేసింది కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయండి. ఇలా మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదండి. షేప్ పట్టీలు హ్యాండ్స్ మరొక వీడియోలో అయితే నేను ఒక టూ డేస్ తర్వాత వన్ డే తర్వాత వీడియో అయితే వస్తుందండి. షేప్ పట్టి హ్యాండ్స్ అది కూడా పర్ఫెక్ట్ కొలతలతో చెప్తానండి. వీడియోని సెలెక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.